యస్యాస్భవత్ భక్తజనార్తిహందు పితృందుమే విచార్యతూర్ణం స్తంభే స్వదారక్షమనందలభ్యం లక్ష్మీ నరసింహం శరణం ప్రపద్యే. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. ఓం శ్రీ వీర రాఘవాయ నమః. Pranam to Guruji and my father Raghavachari garu. Pranam to Guruji Shri PVK Punyeswararao గారు. మీరందరికీ తెలుసు, మీనా 2 నాడి సిస్టమ్ చాలా గొప్ప సిస్టమ్. గత 30 ఇయర్స్, 30 సంవత్సరాల నుంచి నేను మీ అందరికీ మీనా 2 నాడి సిస్టమ్ నేర్పుతున్నాను. దాని మీద చాలా పుస్తకాలు కూడా మనం రాశాము. ఆ మీనా 2 గురించి మీకు ఈరోజు కొన్ని మాటలు మీకు చెప్పి, మీనా 2 దాంట్లో ఉన్న ఇంపార్టెంట్ మెసేజెస్ ఏంది, సూత్రాలు ఏమి అని ఒక సీరియల్గా మీకు చెప్పాలనుకుంటున్నాను. మీరందరికీ తెలుసు, జేకేఆర్ ఆస్ట్రో రీసెర్చ్ ఫౌండేషన్ ఉచితంగా మీనా 2 నాడి సిస్టమ్ని త్రూఅవుట్ the world నేర్పుతుంది అని మీ అందరికీ తెలుసు. దానిలో గురుగారు రాఘవాచారి గారు రాసిన ప్రాక్టికల్ స్టెల్లర్ అస్ట్రాలజీ అని ఒక నక్షత్ర సిద్ధాంతం పుస్తకాన్ని రాఘవాచార్యం అని మీనా 2 అని నేను తీసుకొచ్చి మీ అందరి ముందర పెట్టాను. అలా ఒక గొప్ప సిద్ధపురుష రాఘవాచారి గారు. రాఘవాచారి గారు నక్షత్ర సిద్ధాంతాన్ని మన అందరికీ అందజేశారు. దాంట్లో ఉన్న గొప్ప సూత్రం వల్ల మనకు చాలా ఈజీగా ప్రిడిక్షన్ చెప్పగలుగుతున్నాం. అటువంటి గొప్ప మహాన్, అటువంటి గొప్ప సిద్ధపురుషాన్ని మనం ఈరోజు తలుసుకుని ధ్యాన శ్లోకం అని చెప్పి ఒక గురు, గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర, ఇటువంటి ఒక అకల్ట్ సబ్జెక్ట్ వేద రహస్యాన్ని మనం నేర్చుకునే ముందక మన గురుగారు ఒక్క ధ్యాన శ్లోకాన్ని మనం ఒక్కసారి స్మరణం చేసుకుని ఈ మీనా 2 నాడి పద్ధతి ఏమి అని మనం తెలుసుకుందాం. నక్షత్రేష కృపాపాత్రం దైవజ్ఞేషు ధ్రువోపమం నక్షత్ర సిద్ధాంతప్రదం రాఘవార్యం అహం భజే. అంటే రాఘవాచారి గారికి నక్షత్ర ఒక అనుగ్రహం, నక్షత్ర అధిపతి ఒక అనుగ్రహం తర్వాత దైవజ్ఞ జ్యోతిషకులు అందరికీ ధ్రువుడు ఎలా నక్షత్రం ఎలా ఉందో అలానే రాఘవాచారి గారు కూడా దైవజ్ఞ జ్యోతిషంలో ధ్రువ అని మనం చెప్పుకుందాము. నక్షత్ర సిద్ధాంతం గురించి గొప్ప సిద్ధాంతం మనకి ఇచ్చిన అటువంటి మన మహాన్ రాఘవాచారి గారికి మన నమస్కారం చెప్పుకుని గురుగారి గురించి మనం మాట్లాడుకుందాము. ఈ మీనా 2 నాడి సిస్టమ్ గురించి కూడా మనం చెప్పుకుందాం. అందుకే ఇక్కడ కూడా నక్షత్రేష కృపాపాత్రం దైవజ్ఞేషు ధ్రువోపమం నక్షత్ర సిద్ధాంత ప్రథమం రాఘవార్యం అహం భజే అని ఒక ధ్యాన శ్లోకం మొన్న గురుగారు 111వ జన్మదిన ఆరాధన మహోత్సవంలో వారంగల్లో మేము ఈ శ్లోకాన్ని రిలీజ్ చేశాము. ఎందుకంటే గురుగారు గురించి మనం గురుగారి గొప్పగా మాట్లాడాలంటే గురువుని గురించి గొప్పగా మాట్లాడాలా. అప్పటికి ఈ నక్షత్ర సిద్ధాంతం అని జ్యోతిష శాస్త్రం మనకు సిద్ధిస్తుంది, మనకు అందరికీ వాక్కు సిద్ధి వస్తుంది. అందుకే ఎప్పటికీ ఎవరైనా ఉండని మన గురువును స్మరించుకోవాలా. ఏ సబ్జెక్ట్ ఇచ్చిన గురువును మనం గొప్పగా చెప్పాలి. మన అందరికీ తెలుసు, చాలామంది వాళ్ళ ఫ్లాగరిజం అని చెప్పుకుంటాము. ఆథర్ రాస్తారు, ఎవరో యూట్యూబ్లో పెడతారు, ఎవరో మ్యాగజైన్లో ఆర్టికల్ రాసేస్తారు. ఆ ఒరిజినల్ ఆథర్ గురించి ఎవ్వరు పేరు చెప్పరు. అలా చెప్పడం వల్ల వాళ్ళు రాసిన వాడు, మన చెప్పిన వాడు కూడా ఎక్కువ రోజు వాళ్ళకి పేరు కూడా ఉండకపోవచ్చు. అందుకే గురువుని తలుసుకోవాలి. ఎవరు మనకి ఒక సిద్ధాంతం నేర్పారో వాళ్ళని ఎప్పటికీ మనం స్మరణం చేసి వాళ్ళకు ఒక కృతజ్ఞతలు చెప్పుకోవాలి. Thanks అని thanks thanks అని చెప్పుకుని ఆ సిద్ధాంతం మన ముందుకు మనం వెళ్ళిపోతే చాలా బాగా మనకి సిద్ధిస్తుంది. జ్యోతిష శాస్త్రం మనం నేర్చుకుంటామంటే మనం దానిని వాడాలి, వాడుకోవాలి, సొసైటీకి మనం హెల్ప్ చేయాలి అని ఆ సిద్ధాంతంలో మనం ముందుకు వెళ్తే ఈ జ్యోతిష శాస్త్రం మనకి సిద్ధిస్తుంది. ఈ ధ్యాన శ్లోకం కూడా మన మీనా 2 నాడి సిస్టమ్ మీరందరికీ రావాలి. నా సీరియల్ ఆఫ్ టాక్లో చూసుకుంటే మీకు అర్థమవుతుంది ఈ సిద్ధాంతం ఎంత గొప్పది అని. సిద్ధపురుష రాఘవాచారి గారు మనకిచ్చిన సిద్ధాంతం, నాకు చివరి రోజులో చెప్పిన సూత్రాలు అన్నీ నేను మీ అందరికీ డైరెక్ట్గా గురుగారు చెప్పిన సూత్రాలన్నీ మీకు డైరెక్ట్గా నేను చెప్తాను. ఆ తర్వాత మన ఉచిత క్లాసులు కూడా మీరు జాయిన్ అయ్యి ఈ సిద్ధాంతాన్ని నేర్చుకోండి. మనకి ఈ సిద్ధాంతం మీరు అనుకుంటే ఇదే రాఘవాచార్యం నక్షత్ర సిద్ధాంతం. నక్షత్ర ఇక్కడ రాఘవాచారి గారు ఇది నరసింహ యంత్రం, లోపల రెండు ఫిష్ ఉంటుందన్నమాట, ఆస్పీషియస్ ఫిషెస్ ఉంటుంది. ఆ చుట్టుగా ఉత్తమ ద్రేకాన దిగ్బల భిన్న పాద రిఫ్లెక్షన్ థియరీ జీవాన్ శరీర గుణాస్ అని గురుగారు ఒక పిల్లర్స్ అన్నీ కూడా ఆ చక్రంలో వేసి మీకు చూపించాను.
దాంట్లో గొప్పగా ఒక మాట చెప్పాలంటే 2015 గురుగారిది 105వ జన్మదిన ఆరాధన మహోత్సవం హైదరాబాద్లో జరిగేటప్పుడు మనం ఈ బుక్ని తెలుగులో ఫస్ట్ ఇంగ్లీష్లో గురుగారు రాశారు. ఈ బుక్ టుడే మనం చెప్పుకోవాలంటే Telugu, Malayalam, Tamil, Russian, German, English, హిందీలో కూడా వచ్చే మోస్ట్ ప్రాబబ్లీ 1 or 2 మంత్స్లో అది కూడా బయటకు వస్తుంది. మరాఠీలో కూడా ఆన్లైన్లో ఉంది. 8 లాంగ్వేజెస్లో గురుగారు ఒక సిద్ధాంతం మనకి ట్రాన్స్లేట్ అయి ఉంటుందంటే ఈ సిద్ధాంతాన్ని ఏమి చెప్పాలా మనం? నక్షత్ర సిద్ధాంతంలో గురుగారు రాసిన మీనా 2 నాడి సిద్ధం పద్ధతి భగవద్గీత అని అనాలి. అందుకే ఈ పుస్తకాన్ని మనం ట్రాన్స్లేట్ చేసి మన తెలుగు ప్రేక్షకులు అందరికీ ఇచ్చారు. Those astrology lovers తెలుగులో ఎవరెవరికి పాఠాలు నేర్చుకోవాలా ఉంటే తెలుగులో మనకి అందుబాటులో చేసిన ఈరోజు మనం డెఫినెట్గా డాక్టర్ గుడిపాటి శాంతాదేవి గారిని మనం స్మరణం చేసుకోవాలా. మేడం కూడా చాలా thanks చెప్పాలి. ఈరోజు ఈ పుస్తకం మనకి, నేను రాసిన పుస్తకం, గురుగారు రాసిన పుస్తకం అన్నీ ఇప్పుడు తెలుగులో మీకు అందుబాటులో ఉందంటే గుడిపాటి డాక్టర్ శాంతాదేవి గారు. ఇప్పుడు మనతోటి ఆ మేడం లేరు. 2022 ఏప్రిల్ 15 శివలోకం వెళ్ళిపోయారు. బట్ స్టిల్ ఎప్పటికీ మీనా 2 నాడి సిస్టమ్ ఎన్ని రోజులు ఉంటుందో ఈ శాంతాదేవి గారు పేరు గొప్పగా ఉంటుంది. ఎందుకంటే మనం అందరూ ఆ మీనా 2 నాడి సిస్టమ్ గురుగారు రాసిన ఇంగ్లీష్ పుస్తకాన్ని తెలుగులో మనం చదువుతాము, దాంట్లో స్మరణం చేసుకుంటామంటే ఆ శాంతాదేవి గారికి మనం అందరూ thanks చెప్పాలి. లైఫ్ ప్రపంచం ఎన్ని రోజులు మనం ఇదే 1150th 2015th year అప్పటికి మనం గురుగారిది ఇదే శాంతాదేవి గారు, ఇక్కడ ఉన్న శాంతాదేవి గారు పుస్తకం, ఈ పుస్తకం కొద్దిగా రీషేప్లో వచ్చింది. ఆ టైంలో ఉన్న డిప్యూటీ చీఫ్ సెక్రటరీ గారు అతను ఓపెన్ చేశారు. ఆ బుక్ ఇక్కడ రిలీజ్ అవుతుంది. ఇక్కడ శాంతాదేవి గారు ఉన్నారు. చాలా గొప్ప వ్యక్తి అన్నమాట. ఈరోజు ఆ మేడంని మనం thanks చెప్తూ ఉండాలి, అంతే. ఆ బుక్ మనకి ఉందన్నమాట. ఇంకా జీవా శరీర కాలాంశ గుణాసు నక్షత్ర ప్రశ్న అన్నీ ఆ గురుగారు బుక్ బేస్ చేసుకుని నేను రాసిన బుక్స్ కూడా మీకు అందుబాటులో తెలుగులో ఉందంటే ఈ శాంతాదేవి గారు వల్లనే ఉందన్నమాట. సో ఇక్కడ మనం ఒక రెండు మాట చెప్పుకోవాలంటే ఎలా ఈ సిద్ధాంతం గురుగారు రాఘవాచారి గారు మీనా 2 నాడి సిస్టాన్ని తీసుకొచ్చారంటే ఎప్పటికీ మూలాన్ని చెప్పాలి. మొన్న రీసెంట్గా ఒక పెద్ద నాలెడ్జబుల్ పండిట్ ఒకటిని దీక్షితులు గారిని కలిసేటప్పుడు ఇలా మన మీనా 2 నాడి సిస్టాన్ని డిస్కషన్ చేసుకుని వచ్చి అప్పటికి సూర్య చంద్ర షడ్గా గురించి డిస్కస్ చేస్తూ వచ్చేటప్పుడు చాలా హ్యాపీగా అతను చెప్పొచ్చేటప్పుడు సూర్య చంద్ర షడ్గా గురించి మీరు మాట్లాడతారు చాలా గొప్ప అని చెప్పి ఋగ్వేదం నుంచి మూలాన్ని తీసుకొచ్చి చెప్పారు. అప్పటికి ఎలా వచ్చింది అని చెప్పేటప్పుడు ధ్రువనాడి సత్యాచారి గారు కాంటెంపరీస్ ఆఫ్ వరాహమిహిర, వరాహమిరర్ ఒక కాంటెంపరీసే మన సత్యాచారి గారు. ఎందుకంటే వరాహమిరర్ కూడా సత్యాచారి గారిని రెఫర్ చేస్తారు, సత్యాచారి గారు కూడా వరాహమిరర్ రెఫర్ చేస్తారంటే ఆ సమకాలంలో వాళ్ళు జీవించి ఆ పుస్తకాలు జ్యోతిషం గురించి చర్చ చేసుకునే వాళ్ళు మన ధ్రువనాడి సత్యాచారి గారు. ఆ తర్వాత మన మీనా నాడి అని చేసింది ధ్రువనాడి, దాని షుగర్ పెరునాడి. అన్ని నాడి అంటే ఇప్పుడు టుడే నాడి అని మాటలు పెడితే ఫ్యాషన్ అయిపోతుంది అందరికీ. నాడి అని పెడితే చాలా అందరు చూడాలి ఏముంది నాడిలో, నాడి నాడిలో అంటే అందరూ అనుకున్న నాడి అంటే మన తాడపత్రాలు ఉంది చెప్పేస్తారు, మన జాతకం చెప్పేస్తారు. అట్లా కాదు, నాడి అంటే నక్షత్రాలు, నాడి అంటే మనకి పల్స్ అన్నమాట. దానికి ఇంకొక వీడియోలో మీకు నాడి గురించి మీకు చాలా డీటెయిల్గా చెప్తాను. ఇప్పుడు మనకి ఇక్కడ వచ్చింది ఏంటంటే ధ్రువనాడి, సుగర్ పెరునాడి, బుధనాడి, బుధనాడి శ్రీనివాసాచార్ అని చెప్పబడి చాలా గొప్ప వ్యక్తి అన్నమాట. ఆ బుధనాడి శ్రీనివాచారి గురించి మా గురుగారు మా ఫాదర్ చాలా చాలా చెప్పారు. ఎలా బుధనాడి వచ్చిందని ఇంకొక వీడియోలో అది చెప్తాను మీకు. ఈ మూడు కలిపి గురుగారు దాంట్లో ఉన్న సిద్ధాంతం అన్ని సారాన్ని తీసుకుని ఆ డికాషన్ అంటాము దాంట్లో తీసుకుని మీనా అని ఒక పద్ధతి రాసి చేశారు. ఆ తర్వాత మళ్ళా గురుగారు ఇంకా ఇంప్రూవైజ్ చేసేసి మీనా 2 అని పెట్టాడు. అందరికీ మీనా అంటే ఎలా, what is this Meena Meena అని చెప్తారంటే గురుగారు రాఘవాచారి గారు అతను ఒక ఫ్రెండ్ are Gopalakrishna Rao గారు ఇద్దరు, ఒకటి మీనా 1 అండ్ మీనా 2, వాళ్ళిద్దరూ ఆ తెలుగులో ఫ్రీ ఫేస్లు గురుగారు రాశారు, మీరు చదవండి. ఇద్దరు రైల్వేస్లో ఆ పాతకాలంలో పనిచేసేటప్పుడు గురుగారు బిఏ చదివారు. బిఏ చదివి అక్కడ స్టేషన్లో ఎంక్వైరీ ఆఫీసర్గా ఉన్నారు. అప్పటికి ఆర్ గోపాలకృష్ణరావు ఫ్రెండ్, వాళ్ళిద్దరికీ ఒక 18 సంవత్సరాలు ఏజ్ డిఫరెన్స్ ఉంది. ఆర్జీ రావు గారు చాలా పెద్దవారు అన్నమాట. సిగ్నలర్గా అదే మైసూర్ స్టేషన్లో, బెంగళూరు స్టేషన్లో పనిచేసేవారు. బట్ ఈ రెండు ఇద్దరు కలిసి డిస్కషన్ చేయడం వల్ల ఇది అప్పుడు గవర్నమెంట్, బ్రిటిష్ గవర్నమెంట్ ఉండి వాళ్ళిద్దరు ఒక జ్యోతిషం బుక్ రాయాలా అనుకున్నారు. అప్పటికి పర్మిషన్ ఇవ్వలేదు. సో అందరు వాళ్ళు ఏం చేశారంటే ఒక పెన్ నేమ్లో మనం రాద్దామని చెప్పి ఇంగ్లీష్లో వాళ్ళిద్దరూ ఆర్జీ రావు గారికి ఇంగ్లీష్ రాదు, కన్నడం తప్ప, and Tamil and Kannada language తప్ప ఇంగ్లీష్ రారు. గురుగారికి అన్ని కన్నడ, తమిళ్, మలయాళం, హిందీ, ఇంగ్లీష్ అన్ని లాంగ్వేజెస్ గురుగారికి చాలా అందుబాటులో ఉంటుందన్నమాట. అప్పుడు కూర్చొని మాట్లాడి వాళ్ళిద్దరూ ఒక రాత్రి నైట్, డే అండ్ నైట్ పనిచేసి ఒక సిస్టమ్ కనిపెట్టి మీనా అని పెట్టారు. ఎందుకంటే ఈ మీనా అని పేరు ఎందుకు పెట్టారంటే మీకు అందరికీ తెలవాలి, పెద్దవాళ్ళు పేరు పెట్టేటప్పుడు there is something behind. గురుగారు రాఘవాచారి మీనా 2 మేషలగ్నం, ఆర్ గోపాలకృష్ణరావు గారు లగ్నం వృశ్చిక లగ్నం. ఇప్పుడు వాళ్ళిద్దరికీ ఏమైందంటే మేషం వృశ్చికం అధిపతి కుజ భగవాన్, లగ్నంకి అధిపతి. తర్వాత మన గురుగారు రాఘవాచారి గారు చంద్రుడు నక్షత్రం కర్కాటకంలో పుష్యములో ఉంది. అలానే ఇక్కడ మన గోపాలకృష్ణరావు ఒక నక్షత్రం మీనంలో ఉత్తర భాద్రపద నక్షత్రం అక్కడ ఉండేటప్పుడు ఇది ఇద్దరికి శని భగవాన్ ఉన్నారు. శని భగవాన్ అధిపతి ఇక్కడ మేషం వృశ్చికంలో కుజ భగవాన్ అధిపతి. రాఘవాచారి గారికి సూర్య భగవాన్ మీనరాశిలో ఉత్తరా భాద్రపద నక్షత్రంలో ఉన్నారు. చంద్రుడు Surya and Chandra both are in Uttara Bhadrapada nakshatra. ఇక్కడ ఆర్ గోపాలకృష్ణరావు చంద్ర ఉత్తరా భాద్రపద నక్షత్ర, గురుగారి రాఘవాచారి గారికి ఉత్తరా భాద్రపద నక్షత్రాలు సూర్య భగవాన్ ఉండడం వల్ల పేర్ లూమినరీస్ అని చెప్పి రెండు ఫిష్ అని ఐడెంటిఫికేట్ చేసుకుని, ఒకటి మీనా 1 ఆ ఫిష్ is ఒక ఫిష్, మీనా 2 గురుగారు రాఘవాచారి ఇంకొక ఫిష్ అని మనకి మీన రాశిలో అది రావడం వల్ల మీనా అని పెన్నెం పెట్టారు. ఆ తర్వాత గురుగారు ఏం చేశారంటే 83లో ఇంకా దానికి పాతది అన్నీ చాలా it is not working out, off off చార్ట్లన్నీ పెట్టారంటే ఆ కాలంలో మా ఫ్యామిలీ, మా మదర్, మా బ్రదర్, సిస్టర్స్ వాళ్ళ హారస్కోప్, తర్వాత గోపాలకృష్ణరావు ఫ్యామిలీ హారస్కోప్, వాళ్ళ రిలేటివ్స్ హారస్కోప్ పెట్టుకునే ఆ మీనా అని బుక్ రాశారు. ఇప్పటికీ ఆ పుస్తకంలో చూస్తే మా ఫ్యామిలీ హారస్కోప్సే ఉంటాయి అన్నమాట. సో అది అన్ని గురుగారు పక్కన పెట్టి మళ్ళీ ఆ ఫుల్ సిస్టమ్ డెవలప్ చేసి మంచి రీసెర్చ్ చేసి 60 సంవత్సరాలు రీసెర్చ్ చేసిన తర్వాత మీనా 2 నాడి అని పేరు పెట్టి దాంట్లో ఆ పుస్తకాన్ని మన గురుగారు మనకి అందచేశారు. దాంట్లో చాలా ఆ రోజు మనకి చేసి ఇచ్చేటప్పుడు 93లో మీరు మీనా 2 అంటే నేనెవరంటే నువ్వు జూనియర్ మీనా 2 అని చెప్పారు. అలా గురుగారే నాకు పేరు పెట్టిన పేరు మీనా 2 జూనియర్ అని.
భగవంతుడి కృప, గురుగారు ఆశీర్వాదం వల్ల గురుగారు ఒక సిద్ధాంతాన్ని నేను ముందుకు ముందుకు తీసుకువెళ్ళగలిగాను. దానివల్ల జీవ శరీర కాలాంశ గుణ అన్నీ చెప్పాను. ఇప్పుడు మనకి ఈ సూత్రాన్ని మనం ఎలా వచ్చిందని మీకు చెప్పాను. తర్వాత మనకి ఈ పిల్లర్స్ గురించి మనకి ఇప్పుడు జస్ట్ చెప్పేసి ఈ వీడియోను ఆపుతాను. మీనా 2 నాడి సిస్టంలో సులువుగా ఈజీగా ప్రిడిక్షన్ ఇవ్వచ్చు. జాతకం చూసిన వెంటనే అతను గొప్ప వ్యక్తియా, ఒక భావం ఎలా ఉంటుంది, ఒక కారకుడు ఎలా పనిచేస్తారు, టైమింగ్ ఆఫ్ ఈవెంట్స్ ఏ టైంలో మనకి ఇటువంటి ఫలితాలు దొరుకుతుంది అని చెప్తారు. తర్వాత అందే ఆ పిల్లర్స్ అని చెప్పే గురుగారు చెప్పిన పిల్లర్స్ అన్నమాట. 4 మెయిన్ పిల్లర్స్, 2 సబ్ పిల్లర్స్ని ఇచ్చారు. ఒకటి ఉత్తమ ద్రేకాన, ద్రేకాణంలో ఉత్తమ ద్రేకాణ, దాని గురించి కూడా ఒక వీడియో ఇస్తాను. తర్వాత గుణాస్త్ త్రిగుణ ఫలకం నిర్మిత స్థానభేదం అని చెప్తాము. భగవద్గీతలో Lord Krishna in chapter 14 and 18 గుణ గురించి చాలా బాగా మాట్లాడారు. ఫ్యూచర్ గురుగారు మాకు చెప్పిన ఒకటే మాట ఏంటంటే, ఫ్యూచర్లో వచ్చిన అస్ట్రాలజీ అన్నీ గుణం మీదే ఉంటుంది అని చెప్పారు. మీరు మీనా 2 ఆన్లైన్లో చూస్తే చాలా వీడియోస్, 260 వీడియోస్ మీనా 2 ఆన్లైన్ యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. దాంట్లో అన్ని గుణాస్ గురించి కూడా టైమింగ్ ఆఫ్ ఈవెంట్స్ ఎలా జరుగుతుంది, ఎటువంటి timing of intensity of timing of events ఎలా జరుగుతుంది కూడా ఆ వీడియోలో చాలాసార్లు చెప్పాను. అందుకే గుణాస్ చాలా ఫ్యూచర్ అస్ట్రాలజీ మీరందరూ మాస్టర్ కావాలి అంటే గుణాస్ చాప్టర్ చదవాలి. గురుగారు రాసిన గుణాస్, నక్షత్ర దిగ్బల గుణాస్, జీవా శరీర కాలాంశ గుణాస్ని కూడా నేను రాశాను. తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా కూడా మొన్న 111th జన్మదిన ఆరాధన మహోత్సవంలో నేను రాసిన ఉత్తమ ద్రేకాన భిన్నపాద గుణాస్ బుక్ కూడా తెలుగులో వచ్చింది. ఆ తర్వాత ఉత్తమ ద్రేకాన ప్రశ్న శాస్త్రం కూడా తెలుగులో వచ్చింది అన్నమాట. అన్ని పుస్తకాలు మనకి గురుగారు రాసిన ఫస్ట్ బుక్, తర్వాత నేను రాసిన 6 ఇంగ్లీష్ బుక్ కూడా ఇప్పుడు తెలుగులో మనకి దొరుకుతుంది, ట్రాన్స్లేషన్ అయింది, మీరు చదవండి. తర్వాత జీవాన్ శరీర విద్యాయ విద్య అని చెప్తాం, జీవా శరీర. ఎందుకంటే జైమినిలో అస్ట్రాలజీలో మన ఇడంకాడి రంగాచారి గారు ఈరోజు మన ముందర లేరు. స్వామిని కూడా మనం కలుసుకు జీవా శరీర రీసెర్చ్ నేను చేసేటప్పుడు స్వామి వారితో కూర్చుని మాట్లాడితే అప్పటికి చెప్పారు, జీవా శరీర చాలా మంచి టాపిక్ తీసుకున్నావు రీసెర్చ్కి, మీకు గురుగారు ఆశీర్వాదం ఎప్పుడు ఉంటుంది అని చెప్పి విద్యాయ విద్య అన్నారు. జీవ అండ్ శరీర కాన్సెప్ట్ మనం మాట్లాడుకుంటే విద్యకి విద్య అన్నమాట. ఒక భావం ఎలా బలం ఇస్తుంది, ఒక కారక ఎలా బలం ఇస్తారని తెలిసిపోతుంది. చూసిన వెంటనే ఎలా రిజల్ట్ వస్తుందని తెలుస్తుంది. తర్వాత నక్షత్ర దిగ్బల ఆ బుక్ కూడా చాలా దిగ్బలాలో గురుగారు ఇచ్చిన 8 డైమండ్ చార్ట్స్ అని చెప్పి ఒక గ్రహం రాశి చార్ట్లో నీచంగా ఉండి కూడా నక్షత్ర దిగ్బలం పొందితే ఆ గ్రహం ఉచ్చమైన ఫలితం మనకి ఇస్తుంది, శుభమాన ఫలితం ఇస్తుంది అని కూడా ఒక కాన్సెప్ట్ మనకి చాలా బాగుందన్నమాట. ఆ తర్వాత భిన్న పాద కాన్సెప్ట్. ఆ భిన్న పాద కాన్సెప్ట్ అని చెప్పేటప్పుడు అది గురుగారు చాలా మంచిగా ఎక్కడో ఒక లైన్ రాశారు. అది 40 సూత్రాల్లో. అది పట్టుకుని నేను ఏం చేశానంటే ఒక 1 year research చేశాను ఆ భిన్న పాద మీద. భిన్న పాదం అది రీసెర్చ్ చేసేసి అది ఎలా వస్తుంది, ఫార్వర్డ్ ముందుకు ముందు భిన్న పాద, వెనకాల బ్యాక్ పుల్ పుష్ ఎఫెక్ట్ ఏముంది అని చెప్పి కూడా 2011 2012లో కూడా మా క్లాస్లో చాలామందికి క్లాసెస్ తీసుకున్నాను. ఫార్వర్డ్ బికపాన, బ్యాక్వర్డ్ భిన్నపాన. ఎందుకంటే అలా రీసెర్చ్ చేసేటప్పుడు ఒక గ్రహం ముందుకు వెళ్ళేటప్పుడు రెండు భావాన్ని టచ్ చేస్తుంది అని చెప్పి చాలా వండర్ఫుల్గా అక్కడికి కుజ భగవాన్, రవి భగవాన్, గురు భగవాన్ ఈ ముగ్గురికే భిన్నపాద నక్షత్రాలు ఉంటుందన్నమాట. అది మృగశిర నక్షత్ర, చిత్తా నక్షత్ర, ధనిష్ట నక్షత్ర, పునర్వసు నక్షత్ర, విశాఖ నక్షత్ర, పూర్వ భాద్రపద నక్షత్ర, ఉత్తర ఫల్గుని నక్షత్ర, ఉత్తరాషాఢ నక్షత్ర అండ్ కృత్తికా నక్షత్ర. అలా ఈ 9 నక్షత్రాలు కంట్రోల్ చేసే అదే భిన్న పాద ఒక కాన్సెప్ట్, చాలా వండర్ఫుల్ కాన్సెప్ట్. అది కూడా మీకు ఒక చిన్న వీడియో కూడా మీకు పెడతాను. తర్వాత రిఫ్లెక్షన్ థియరీ, ఒక అధిపతి ఒక భావంలో ఉన్న గ్రహం ఇంకొక భావంలో ఉన్న గ్రహంను చూసి మళ్ళీ రిఫ్లెక్ట్ అయ్యింది కూడా గురుగారు 1919C ఆ బుక్లో రాసిన అది తీసుకుని రిఫ్లెక్షన్ థియరీ అని చెప్పే ఒక థియరీ కూడా డాక్టర్ హైమావతి అని చెప్పే గురుగారు శిష్యురాలు ఆ పుస్తకం కూడా మనకి బాగా ముందుకు తీసుకొచ్చారు. అది కూడా తెలుగులో అనువాదనం ట్రై చేస్తాము. అందుకే ఇట్లా కాన్సెప్ట్స్ మనకి అన్ని కాన్సెప్ట్స్ గురుగారు చెప్పిన ఒక్కొక్క కాన్సెప్ట్ మనకి ప్రిడిక్షన్కి చాలా బాగా పనికొస్తుంది. ఇటువంటి గ్రేట్ గొప్ప గురుగారు రాఘవాచారి మనకి అందరికీ ఇచ్చారు. వచ్చే వచ్చే వీడియోలో అన్ని 6 పిల్లర్స్ గురించి కూడా ఒక్కొక్క చిన్న చిన్న వీడియో ఒక ఎగ్జాంపుల్ పెడతాను. మేము ఆల్రెడీ ఇప్పుడు JKR astro research foundation విజయవాడలో క్లాసెస్ జరుగుతుంది, మనకి వారంగల్లో క్లాసెస్ జరుగుతుంది, హైదరాబాద్లో ఫ్రీ క్లాసెస్ జరుగుతుంది. ఇంకే వచ్చే జూలై ఆగస్టులో కాకినాడ ఔర్ సిద్దిపేటలో కూడా అండ్ వైజాగ్లో కూడా బ్రాంచెస్ ఓపెన్ చేసి ఉచితంగా మేము నేర్పుతాం. నేను వాగ్దానం చేశాను గురుగారికి, మీ సిద్ధాంతాన్ని అందరికీ ఉచితంగా నేర్పుతానని. చాలా కష్టపడి సాఫ్ట్వేర్ కూడా తయారు చేశాము. దానికి ఆ సాఫ్ట్వేర్ కూడా మీకు ముందుకు పెడతాము. చాలా చాలా లెస్ కాస్ట్లోనే ఆ సాఫ్ట్వేర్ కూడా మీకు అందరికీ అందజేస్తాము. ఎందుకంటే ఆ సాఫ్ట్వేర్లో వచ్చే డొనేషన్ని గురుగారి కోసం ఒక వేద పాఠశాల నిర్ణయించాలని ఉన్నాము. అందుకే ఆ వండర్ఫుల్ సాఫ్ట్వేర్ ఒక్క పేజ్ మీరు తీసుకుంటే 5 నిమిషాల్లో ఒక మనిషికి మంచిగా ఒక రిజల్ట్ మీరు చెప్పొచ్చు. అందుకే ఈ చాలా గొప్ప సిస్టమ్ అన్నమాట. ఇలా మీరు మీనా 2 ఆన్లైన్లో నేను ఇప్పుడు చెప్పింది అన్నీ కూడా ఇంగ్లీష్లో ఉంది, తమిళ్లో కూడా ఉంది, హిందీలో కూడా ఉంది అన్నమాట. మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు తెలుగులో జస్ట్ మీకు అందరికీ చెప్పాలా అని మొదలు పెడుతున్నాను. మీకు కంటిన్యూస్గా ఒక సీరియల్ ఆఫ్ టాక్స్ మీకు ఇస్తాను. అప్పటికి మీకు మీనా 2 నాడి సిస్టమ్ అని అందరికీ తెలిసిపోతుంది. గురుగారికి మనం ఇటువంటి ఒక వండర్ఫుల్ సిద్ధాంతం మనకి ఇచ్చారు. ఒక నమస్కారం చెప్పుకుని గురుగారు సిద్ధాంతాన్ని త్రూఅవుట్ the world మనం స్ప్రెడ్ చేస్తాము, ఒక సంకల్పం చేసుకుంటాము. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామి. జై మీనా 2, జై జేకేఆర్.